సైనిక శక్తిలో స్వయం సమృద్ధి సాధన వైపు భారత్ భారీ అడుగు వేసింది. Fifth generation stealth fighter jet తయారీకి అవసరమైనటువంటి ఇంజన్ టెక్నాలజీని భారత్కి అందించడానికి ఫ్రాన్స్ కంపెనీ అంగీకరించింది. ఆధునిక యుద్ధాల్లో యుద్ధ విమానాలదే కీలక పాత్ర. అలాంటి ఫైటర్ జెట్లో కీలకమైనటువంటి ఇంజన్ టెక్నాలజీని ట్రాన్స్ఫర్ చేయడానికి చాలా దేశాలైతే ఒప్పుకోవు. కానీ ఫ్రెంచ్ కంపెనీ సాఫ్రాన్ మన డిఆర్డిఓతో కలిసి లేటెస్ట్ ఇంజన్ తయారీ కోసం ఒప్పందం కుదుర్చుకుంది. బెంగళూరులోని గ్యాస్ టర్బైన్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్తో కలిసి సాఫ్రాన్ $7 బిలియన్ జాయింట్ వెంచర్ని ఏర్పాటు చేస్తుంది. ఈ ఒప్పందం ప్రకారంగా 120 నుంచి 140 కిలో న్యూటన్ల థ్రస్ట్ సామర్థ్యంతో కొత్త ఇంజన్ తయారు చేస్తారు. Double engine advanced multi role combat air క్రాఫ్ట్లో ఈ కొత్త ఇంజన్లను అయితే వినియోగిస్తారు. ఆమ్కా ఫైటర్ జెట్ను ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో అభివృద్ధి చేస్తారు. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ తయారు చేసినటువంటి Tejas light fighter jet Dubai air షోలో కూలిపోయింది. ఈ సంఘటనతో ఫైటర్ జెట్ ఉత్పత్తిలో భారత సామర్థ్యం మీద సందేహాలు నెలకొన్నాయి. ఇలాంటి సమయంలో Safran engine deal Indian defence సెక్టార్కి కొత్త బూస్ట్ ఇచ్చినట్లుగా భావించవచ్చు. యుద్ధ విమానాలతో పాటుగా ప్యాసింజర్ విమానాలకు సాఫ్రాన్ సంస్థ ఇంజన్లు తయారు చేస్తుంది. వాణిజ్య విమానయాన రంగాన్ని మరింత విస్తరించేందుకు హైదరాబాద్లో సాఫ్రాన్ ఎంఆర్ఓ యూనిట్ని అయితే ప్రారంభించబోతోంది. ఈ ప్లాంట్లో ప్యాసింజర్, కార్గో విమానాల్లో వాడేటువంటి లీప్ ఇంజన్ల మెయింటెనెన్స్, రిపేర్, ఓవర్ హోల్డింగ్ పనులైతే చేస్తారు. Airbus A320, Boeing 737 max వంటి భారీ కమర్షియల్ విమానాల్లో సాఫ్రాన్ తయారీ చేసేటువంటి ఇంజన్లనే ఎక్కువగా ఉపయోగిస్తారు.